ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వెంకటాద్రిపాలెం పంచాయతీలోని అంకమ్మ చెంచుగూడెంలో ముస్లిం యూత్ సొసైటీ ఆధ్వర్యంలో నంద్యాల శాంతిరామ్ ఐ ఆసుపత్రి వారిచే గిరిజనుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ మాట్లాడుతూ గిరిజన ప్రాంతాల్లో పేద గిరిజనులకు వైద్య సేవలు అందించేందుకే వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్న అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. వెంకటాద్రిపాలెం సర్పంచ్ శ్రీశైల ప్రతినాయుడు ముఖ్య అతిథిగా పాల్గొని ఇలాంటి మారుమూల అటవీ ప్రాంతంలో ఉచిత వైద్య సేవలు అందించడం చాలా సంతోషకరమని అన్నారు. రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ చెవుల అంజయ్య పాల్గొని మాట్లాడుతూ మా గిరిజన ప్రాంతాలకు వైద్యం అందించడం కోసం ఇలాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం గిరిజనులకు ఎంతో సహకరించంగా ఉంటుందన్నారు. దీర్ఘకాలిక సీజనల్ వ్యాధులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వైద్యులు అవగాహన కలిగించారు. అనంతరం వైద్యులు వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వైద్య శిబిరంలో పలు వ్యాధులకు ప్రత్యేక పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. BP, sugar, ECG, kidney, liver పరీక్షలు నిర్వహించారు. వైద్య నిపుణుల పర్యవేక్షణలో గిరిజన గూడెంలోని 200 మందికి వైద్య శిబిరంలో వైద్య సేవలు అందజేశారు. ఈ కార్యక్రమంలో Markapuram division SC ST vigilance monitoring Vijayababu, Venkata Chennaiah, Nakka Srinivasarao పాల్గొన్నారు.
వెంకటాద్రిపాలెం గ్రామంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతం ఏదైతే ఉందో అంకమ్మగూడెంలో ఉచిత మెడికల్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఇటువంటి క్యాంపు నిర్వహించడం చాలా సంతోషంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతము ఎటువంటి అభివృద్ధికి నోచుకొని అసౌకర్యాలు ఉన్నటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో పేద ప్రజలు, గిరిజన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. వారు వైద్యం చేయించుకోవాలంటే చాలా దూర ప్రాంతం వెళ్ళి చేయించుకోవాలి. చాలా ఖర్చుతో కూడిన విషయము. కానీ కర్నూలు శాంతిరామ్ ఐ హాస్పిటల్ వారికి మేము విషయం చెప్పంగానే వారు వెంటనే స్పందించి మరి ఇటువంటి ప్రజలకి మేము సేవ చేయాలని వాళ్ళు నిర్ణయం తీసుకొని మరి ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మరి గిరిజన ప్రజలు వారి రక్తహీనత ఆ కారణంగా వారి ఆరోగ్యం కూడా సరిగా లేదు అనే ఒక సర్వేలో తేలటము, ఆ సర్వే కారణంగా మేము కూడా ఈ ప్రాంతానికి వచ్చి మరి ఈ ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, వీరికి మేము సేవ చేయాలని చెప్పి మరి కర్నూలు హాస్పిటల్ వాళ్ళు కూడా రావటము, సేవ అందించడం చాలా సంతోషకరమైన విషయము. మరి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి వెంకటాద్రిపాలెము మరి సర్పంచ్ అయినటువంటి శ్రీశైలపతి నాయుడు గారికి, అలాగే ఎస్టీ నాయకులు మరి చెవుల అంజయ్య గారికి, అలాగే ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అంకన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముందుండి తానే ముందుండి నడిపించినటువంటి మరి SC ST monitoring Markapuram division member అయినటువంటి మరి మందా మరియబాబు గారికి కూడా మేము ఈ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మేము ముస్లిం యూత్ సొసైటీ అనే సంస్థను స్థాపించి మరి కుల మతాలకు అతీతంగా సేవలు అనేవి కొనసాగిస్తున్నాము. ముందు ముందు రానున్న రోజుల్లో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతామని, అలాగే మీ యొక్క సహకారం కూడా మాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.